సో ముందుగా చలో చూసుకుందాం అంటుండు. ఇక రేవంత్ రెడ్డి ఆఖరికి ఏమంటుండు, చలో చూసుకుందాం అంటుండు. మరి ఏం చూసుకుందాం అంటుండు మనం కూడా చూద్దాం. లెక్కలన్నీ పక్కాగా ఉన్నాయి, ఎంత మంచి చేసినా తప్పుడు ప్రచారమేనా, నియో పోలీస్ నుంచి I and P R advertising దాకా అన్నింటినీ లెక్కలు చెబుతాం. సో వీళ్ళ ముచ్చట ఏంటంటే మొదటి నుంచి కాళేశ్వరం అవినీతి అని, మన ఫోన్ ట్యాపింగ్ అని, ఈ కార్ రేస్ అని ఇట్లా అనేక అంశాలని తెర మీద తీసుకొచ్చింది కాంగ్రెస్ సర్కార్. గత పదిహేను నెలల నుంచి ప్రతిరోజు వాళ్ళకి సంబంధించిన అవినీతి కథనాలు లేని రోజు లేదు. ఇక తర్వాత ఈ మధ్యలో కొంతకాలంలో తగ్గించారు, వాళ్ళేమో వీళ్ళ మీద కూడా పెంచారు. ఇప్పుడు మళ్ళీ అన్ని తీస్తా అంటుండే. ఇక నియో పోలీస్ నుంచి I and P R advertising దాకా తీస్తా, మీరు ఎంత తప్పుడు ప్రచారం చేసినా కూడా మేము ఊకోము. నమస్తే తెలంగాణ, తెలంగాణ టుడే పత్రికలపై vigilance ఎంక్వైరీ చేస్తారట. అట్లనే ప్రజాధనం దుర్వినియోగం జరిగిందనే ఆరోపణలు రెండింటికి కలిపి మూడు వందల ముప్పై రెండు కోట్ల విలువైన యాడ్స్ అట. సో ఎవరెవరికి ఈ నమస్తే తెలంగాణకు తెలంగాణ టుడే కలిపి మూడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయల విలువైన యాడ్స్ ఇచ్చిరట. మరి ఇన్ని రోజులకు లేట్గా రియలైజ్ అయ్యారు సార్. ఇన్ని రోజులకు వాళ్ళు ఏం చేసిరు? వాస్తవమే, వాళ్ళు రియల్ వాళ్ళు అవినీతి చేయలేదంటలేను, వాళ్ళకు డబ్బులు కట్టబెట్టలేదు అంటలేను, జరిగింది కావచ్చు. కానీ ఇక ఇప్పుడు తీసుకొస్తారు వాళ్ళ ఒక అంశాన్ని. అయితే I and P R నుంచి సిఫార్సులు లేకపోయినా ఆ శాఖ మంత్రిగా కేసీఆర్ బంధుప్రీతి ప్రదర్శన. సో ఏందో ఒక్కసారి చూద్దాం రేవంత్ రెడ్డి ఏమంటుండో. నమస్తే తెలంగాణ, తెలంగాణ టుడే, టీ న్యూస్ మీడియా సంస్థల సంస్థలకు సమాచార పౌర సంబంధాల శాఖ నుంచి విడుదలైన అడ్వర్టైజ్మెంట్లు యాడ్స్ వ్యవహారంపై రాష్ట్ర ప్రభుత్వం vigilance ఎంక్వైరీకి సిద్ధమవుతోంది. ప్రజాధనం దుర్వినియోగం జరిగిందనే ప్రాథమిక నిర్ధారణకు వచ్చిన ప్రభుత్వం పూర్తి వివరాలతో నివేదిక సమర్పించాల్సిందిగా త్వరలో ఆదేశాలు ఇచ్చేందుకు రంగం సిద్ధమైంది. ఆ నిబంధనలకు విరుద్ధంగా గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను సమీక్షించాలనుకుంటున్నది. I and P R శాఖ నిర్వహించిన అప్పటి సీఎం కేసీఆర్ తన కుటుంబ సంస్థ ఆధ్వర్యంలో నడుస్తున్న మీడియా సంస్థలకు టారిఫ్ని పెంచడంతో అనేక అవకతవకలు జరిగినాయని చెప్పేసి వీళ్ళు భావిస్తారు. అయితే విషయం ఏంటంటే ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విషయంలో కానీ, ఇప్పుడు ఈ రీసెంట్గా జరుగుతున్నటువంటి సోషల్ మీడియా దాడి విషయంలో కానీ, ఈ మీరు చెప్తున్నటువంటి ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియా ఆల్రెడీ చల్లబడ్డది అయిపోయింది. దాన్ని ఎవరు చూస్తలేరు కూడా. మీరు ఇప్పుడు పోయి మళ్ళీ అదేదో పాత దుకాణం ముందటేసుకున్నవడం వల్ల ప్రయోజనం లేదు. ఆ మెయిన్ స్ట్రీమ్ మీడియా ఏం చేస్తలేదు. Social media and insta influencers, YouTube influencers influencers పట్టుకొని ఈ ఫేక్ వీడియోలు అనేది ఎడిట్ చేసి టెక్నాలజీలో వాళ్ళే ముందుంటున్నారు. సో ఆ నెమళ్ళు, ఆ కథ కార్ఖానా, ఇట్లా రకరకాల ఫేక్ వీడియోలు అయితే ప్రచారంలో చాలా దూసుకపోతున్నారు. వాస్తవం గురించి మాట్లాడతలేను, సెంట్రల్ యూనివర్సిటీ వివాదం గురించి మాట్లాడతలేను, ఫేక్ వీడియోల గురించి మాట్లాడుతున్నా. ఇక్కడ రెండు బాగా అర్థం చేసుకోరి. ఫేక్ వీడియోలు వేరు, అక్కడ జరుగుతున్న వాస్తవం వాస్తవాన్ని అట్లే ఉంచుతాం, వాస్తవాన్ని వాస్తవం లాగానే చూద్దాం. సో అక్కడ భూముల విషయంలో నిజంగా నిజమైన నెమలు ఉన్నాయి, నిజమైన జింకలు ఉన్నాయి, అవిట్లో చూపెడతలేరు వీళ్ళు, ఈ ఫేక్ వీడియోలను చూపెడుతున్నారు. అయితే ఇక్కడ మళ్ళీ రేవంత్ రెడ్డి పై ఇక పాత I ఐఎన్పిఆర్లో జరిగినటువంటి ఈ అవకతవకలు బయటకు తీస్తా, టీ న్యూస్ బయటకు తీస్తా, తెలంగాణ టుడేది, నమస్తే తెలంగాణ అనేది ఇప్పుడు వా దీని మీద పడుతుంది. వాస్తవానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒకటే సూచన, గీ గీ ఛానళ్ళ మీద సరే మీరు చేసే vigilance ఎంక్వైరీ మీరు చేయరి, మిగతా అన్ని ఎంక్వైరీ ఎట్లా నడుస్తున్నాయి ఇవి కూడా గట్లా నడుస్తాయి అందరికీ తెలిసిందే.
ఇన్ఫ్లుయెన్సర్స్ ఏవైతే ఈ ఫేక్ వీడియోలు స్ప్రెడ్ చేసారో ఇప్పుడు కోర్టు కూడా అడిగింది, అక్కడ జరుగుతున్న విషయం ఏంది, మాకు నివేదిక ఇయ్యరు అని చెప్పేసి ఫేక్ వీడియోలకు సంబంధించి కూడా నివేదిక ఇవ్వబోతుంది ప్రభుత్వం. వాటితో పాటు అక్కడ ఫేక్ వీడియోలు క్రియేట్ చేసిన సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరు, అది మీ మీదనే కాదు, ఇప్పుడు కేసీఆర్ మీద అట్లాంటి క్రియేట్ చేసినా ఇంకెవరి మీద ఇంకెవరి మీద అయినా కూడా ఫేక్ వీడియోలు క్రియేట్ చేసే వాళ్ళని అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉంది. సో ఈ బూతులు మాట్లాడే జర్నలిస్టులను అదుపు చేయాల్సి ఉంది. రకరకాల కొన్ని మార్పులు చేర్పులు అయితే చేయాల్సి ఉంది. మిగతాది ఏడో పేజీలు ఉన్నది. అసలు ఏం చూసుకుందామంటున్న అంత ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక చాలా విషయాలు మాట్లాడుకొచ్చిండు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పాటు భారీ స్థాయిలో ప్రజాధనాన్ని ఖర్చు చేసి అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారనే ఆరోపణలు వినిపిస్తున్న సమయంలో ప్రభుత్వం vigilance ఎంక్వైరీ వేయాలనే నిర్ణయం తీసుకోవడంతో భావించింది. సో బంధుప్రీతి ప్రదర్శించం మాటల వరకే. గత ప్రభుత్వ హయాంలో నమస్తే తెలంగాణ తెలుగు దినపత్రికకు నూట ఎనభై రెండు కోట్ల రూపాయలు, తెలంగాణ టుడేకు నూట యాభై కోట్ల రూపాయల చొప్పున ప్రభుత్వం నుంచి యాడ్ల రూపంలో నిధులు విడుదలైనట్లు ప్రాథమిక గణాంకాల ద్వారా తెలిసింది. అయితే ఐఎండిపిఆర్ డిపార్ట్మెంట్కు ప్రభుత్వం విడుదల చేసిన మొత్తం యాడ్ అవసరాల కోసం నిధుల్లో పద్దెనిమిది పాయింట్ తొమ్మిది శాతంగా తేలింది. మొత్తం విడుదల చేసిన డబ్బులల్లో పద్దెనిమిది పాయింట్ తొమ్మిది శాతం ఈ రెండు పత్రికలకి ఇచ్చిరట. ఈ రెండు పత్రికలు Telangana publications private limited company ద్వారా ప్రచురితం అవుతున్నాయని, ఈ కంపెనీలో తొలుత కేసీఆర్ డైరెక్టర్గా ఉన్నారని, ఆ తర్వాత కొంతకాలం కేటీఆర్, అనంతరం ఆయన భార్య శైలిమ డైరెక్టర్లుగా వాటాదారులుగా కూడా ఉన్నారని అన్నది స్పష్టమే. బంధుప్రీతి ప్రదర్శించబోమని ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసినా అందుకు విరుద్ధంగా వ్యవహరించారని భారత న్యాయ సంహితలోని చట్టం ప్రకారమే కాక అవినీతి నిరోధక చట్టం పరిధిలోనూ ఇది శిక్షార్హమైన నేరమే అని చెప్పేసి అయితే చర్చ జరుగుతుంది. వీళ్ళ చాలా అంశాలు రాసుకొచ్చినట్టు కదా. సో చలో చూసుకుందామని అంటే ఇక అన్ని అన్ని విషయాలు బయట పెడుతున్నట్టుగా ఇక్కడ ఇప్పుడు ఈ భూములకు ఏమంట కేటీఆర్ పోయి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులకు అండగా నిలబడ్డాడు. ఇక అప్పటి నుంచి మొత్తం కేటీఆర్ అండ్ కో చేసినటువంటి భూ భాగవతాలు అన్నీ బయటకు వస్తున్నాయి. ఈ బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ ముచ్చట్లు ఎవరో బయట ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళే వాళ్ళే బయట వేసుకుంటారు. గెలికి మరి గతంలో వాళ్ళు చేసినటువంటి ఈ భూముల అమ్మకాలకు సంబంధించి కానీ వాళ్ళు చేసినటువంటి అవినీతి అక్రమాల గురించి కానీ వాళ్ళే బయట పెట్టుకుంటే పరిస్థితి. నమస్తేకు భారీగా పెరిగిన టారిఫ్. నమస్తే తెలంగాణ పత్రిక రెండు వేల పదకొండు జూన్ ఆరు నుంచి ఉనికిలోకి రాగా ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల పన్నెండు జూన్లో చార్టెడ్ అకౌంటెంట్ రిపోర్ట్ ప్రకారం సర్క్యులేషన్ నాలుగు లక్షల తొంభై వేల నాలుగు వందల ఇరవై మూడు కా ఉండటంతో యాడ్ టారిఫ్ ఎనిమిది వందల డెబ్బై ఐదుగా చదరపు సెంటీమీటర్కు ఫిక్స్ అయింది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పత్రిక సర్క్యులేషన్ ఎనిమిది లక్షల తొంభై నాలుగు వేల ఆరు వందల ఇరవై ఆరుకు పెరిగినట్లు చార్టెడ్ అకౌంటెంట్ ఇచ్చిన రిపోర్ట్లో రెండు వేల పదహారు మార్చి నాలుగున ఈ టారిఫ్ రేటు పన్నెండు వందల యాభైకి పెంచుతూ ప్రభుత్వం జీవో నెంబర్ ఎనభై నాలుగును జారీ చేసింది. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి పత్రికలతో పోలిస్తే నమస్తే తెలంగాణ పత్రికకు ఎక్కువగా పెంచడం గమనార్హం. సో మెయిన్ ప్రధాన పత్రికలు, దినపత్రికలు అందరికీ యాడ్స్ ఒకే రకంగా ఉంటాయి, కొంచెం అడ్డు ఇంకా స్టాండర్డ్స్ ఎక్కువ ఉంటే ఎక్కువ ఉండాలి, కానీ దీనికి నమస్తే తెలంగాణకి ఎక్కువనే అట. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది జనవరి పదిన జారీ చేసిన G O number one one two ద్వారా టారిఫ్ రేటు పన్నెండు వందల యాభై నుంచి పదిహేను వందలకు పెరిగింది. అందుకు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి ఆ పత్రిక సర్క్యులేషన్ ఏబీసీ సర్టిఫికేట్ ప్రకారం మూడు లక్షల ఇరవై ఆరు వేల ఆరు వందల యాభై నాలుగు కాపీలు. గత ప్రభుత్వంలో ఐఎన్పిఆర్ ద్వారా డెబ్బై ఒకటి పాయింట్ ఏడు తొమ్మిది కోట్ల రూపాయలు, ఇతర విభాగాల ద్వారా యాభై ఏడు పాయింట్ తొమ్మిది ఏడు కోట్లు, జిల్లా కలెక్టర్లు జారీ చేసే భూసేకరణ ప్రకటనల ద్వారా. సో మీరు చూస్తుంటారు పేపర్లలో భూసేకరణ సంబంధించి రైతులకు సంబంధించిన సర్వే నెంబర్లు యాక్టివేషన్ ఎక్కడెక్కడ వేయాలనుకుంటున్నారని ఫస్ట్ నోటిఫికేషన్ ఇస్తారు కదా, అది పేపర్లలో ఇస్తారు. అది రెగ్యులర్గా ప్రభుత్వం ఇచ్చే యాడ్లు ఉంటాయి. ఆ డబ్బుల ద్వారా యాభై ఒకటి పాయింట్ ఏడు మూడు కోట్ల చొప్పున మొత్తం ఒకటి నూట ఎనభై రెండు కోట్ల మేర నిధులు విడుదలైనట్టు తెలిసింది. తెలంగాణ టుడేకు అత్యధిక రేటు ఫిక్స్ చేసిరు. అట్లనే టీ న్యూ టీ న్యూస్ పేరుతోనూ అంతే ఫిక్స్ చేసిరు. కరోనా సమయంలోనూ యాడ్ రెవెన్యూ ఇచ్చిరట కరోనా సమయంలో కూడా. సో ఇట్లా ఈ రకంగా చలో చూసుకుందాం అనేది ఏంటంటే మీడియాలో తప్పుడు ప్రచారం జరుగుతుంది కాబట్టి ఆ మీడియాకు సంబంధించి గతంలో ఐఎన్పిఆర్ ద్వారా చేసినటువంటి ఈ ఏదైతే కేటాయింపులు ఉన్నాయో, బడ్జెట్ ఉందో, యాడ్ రూపంలో ఇచ్చినటువంటి డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులకు సంబంధించి లెక్కలు పక్కాగా బయట తీస్తా అని చెప్పేసి అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తుండు. ఇక చదరపు సెంటీమీటర్కు ఫిక్స్ అయింది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పత్రిక సర్క్యులేషన్ ఎనిమిది లక్షల తొంభై నాలుగు వేల ఆరు వందల ఇరవై ఆరుకు పెరిగినట్లు చార్టెడ్ అకౌంటెంట్ ఇచ్చిన రిపోర్ట్లో రెండు వేల పదహారు మార్చి నాలుగున ఈ టారిఫ్ రేటు పన్నెండు వందల యాభైకి పెంచుతూ ప్రభుత్వం జీవో నెంబర్ ఎనభై నాలుగును జారీ చేసింది. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి పత్రికలతో పోలిస్తే నమస్తే తెలంగాణ పత్రికకు ఎక్కువగా పెంచడం గమనార్హం. సో మెయిన్ ప్రధాన పత్రికలు, దినపత్రికలు అందరికీ యాడ్స్ ఒకే రకంగా ఉంటాయి, కొంచెం అడ్డు ఇంకా స్టాండర్డ్స్ ఎక్కువ ఉంటే ఎక్కువ ఉండాలి, కానీ దీనికి నమస్తే తెలంగాణకి ఎక్కువనే అట. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది జనవరి పదిన జారీ చేసిన G O number one one two ద్వారా టారిఫ్ రేటు పన్నెండు వందల యాభై నుంచి పదిహేను వందలకు పెరిగింది. అందుకు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి ఆ పత్రిక సర్క్యులేషన్ ఏబీసీ సర్టిఫికేట్ ప్రకారం మూడు లక్షల ఇరవై ఆరు వేల ఆరు వందల యాభై నాలుగు కాపీలు. గత ప్రభుత్వంలో ఐఎన్పిఆర్ ద్వారా డెబ్బై ఒకటి పాయింట్ ఏడు తొమ్మిది కోట్ల రూపాయలు, ఇతర విభాగాల ద్వారా యాభై ఏడు పాయింట్ తొమ్మిది ఏడు కోట్లు, జిల్లా కలెక్టర్లు జారీ చేసే భూసేకరణ ప్రకటనల ద్వారా. సో మీరు చూస్తుంటారు పేపర్లలో భూసేకరణ సంబంధించి రైతులకు సంబంధించిన సర్వే నెంబర్లు యాక్టివేషన్ ఎక్కడెక్కడ వేయాలనుకుంటున్నారని ఫస్ట్ నోటిఫికేషన్ ఇస్తారు కదా, అది పేపర్లలో ఇస్తారు. అది రెగ్యులర్గా ప్రభుత్వం ఇచ్చే యాడ్లు ఉంటాయి. ఆ డబ్బుల ద్వారా యాభై ఒకటి పాయింట్ ఏడు మూడు కోట్ల చొప్పున మొత్తం ఒకటి నూట ఎనభై రెండు కోట్ల మేర నిధులు విడుదలైనట్టు తెలిసింది. తెలంగాణ టుడేకు అత్యధిక రేటు ఫిక్స్ చేసిరు. అట్లనే టీ న్యూ టీ న్యూస్ పేరుతోనూ అంతే ఫిక్స్ చేసిరు. కరోనా సమయంలోనూ యాడ్ రెవెన్యూ ఇచ్చిరట కరోనా సమయంలో కూడా. సో ఇట్లా ఈ రకంగా చలో చూసుకుందాం అనేది ఏంటంటే మీడియాలో తప్పుడు ప్రచారం జరుగుతుంది కాబట్టి ఆ మీడియాకు సంబంధించి గతంలో ఐఎన్పిఆర్ ద్వారా చేసినటువంటి ఈ ఏదైతే కేటాయింపులు ఉన్నాయో, బడ్జెట్ ఉందో, యాడ్ రూపంలో ఇచ్చినటువంటి డబ్బులు.